మన గెస్ట్ ఈరోజు డాక్టర్ పెంటపాటి పుల్లారావు గారు మనతో సిద్ధంగా ఉన్నారు. నమస్తే అండి పుల్లారావు గారు. పుల్లారావు గారు, చూస్తూనే ఉన్నాం, tirupati laddu ప్రసాదం పైన రోజుకు ఒక వివాదం వస్తానే ఉంది. ఇప్పటికే ఆ సిట్ ఏర్పాటు చేసింది ఏపీ ప్రభుత్వం, ఇవన్నీ బాగానే ఉంది. కాకపోతే pawan kalyan చేసినటువంటి స్టేట్మెంటు నిన్న ఏదైతే ప్రక్షాళన సందర్భంగా చేసినటువంటి కామెంట్స్ కానీ స్టేట్మెంట్స్ కానీ నిన్న ప్రధానంగా హైలైట్గా నడిచినాయి. ఈ సనాతన ధర్మం కోసం అవసరమైతే ప్రాణాలు అర్పిస్తానంటూ pawan kalyan స్టేట్మెంట్ ఇవ్వటం, కాబట్టి ఎవరైతే హిందువులంతా ఏకం కావాలి, బయటికి రావాలి, హిందూ దేవుళ్ళ మీద హిందూ దేవతల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వ్యంగ్యంగా మాట్లాడటం అనేది సమంజసం కాదు. ఎందుకు హిందువులంతా దీని మీద స్పందించరు? అదే ఇస్లాం మతం మీద కానీ క్రైస్తవ మతం మీద కానీ ఎవరన్నా ఇలా మాట్లాడితే వాళ్ళు ఊరుకుంటారా, వెంటపడి కొడతారు అంటూ ప్రధానంగా నిన్న pawan kalyan చేసిన స్టేట్మెంట్లు ఒక పక్క విమర్శలు, ఒక పకంగా హిందువులంతా ఏకం కావాలంటే మరి కొంతమంది సమర్థించడం జరుగుతోంది. దీన్ని ఎలా చూడాలి డాక్టర్ గారు?
తప్పకుండా ఇది ఆయన అందరూ విన్నాం, చూసాం. అది మనం ఆలోచించవలసింది ఏంటంటే ఎమోషనల్గా ఈ తిరుపతికి ఆయనకి అటాచ్మెంట్ మీద అన్నారని మనం భావించవచ్చు. ఒక హాట్ అట్మాస్ఫియర్ ఉన్నది కాబట్టి దేశం అంతా ఈ విషయం మీద అనొచ్చు, దాంట్లో తప్పు కూడా లేదు. ఆయన పర్సనల్ వ్యూస్ కూడా తప్పు లేదు, ఎందుకంటే ఆయన ఇంకోళ్ళు ఎవరిని విమర్శించలేదు కదా మరి డైరెక్ట్ చెప్పాలంటే. సో అది మనం ఒక ఇండివిజువల్గా కూడా ఆయన ఎప్పుడు దాచుకోలేదు, ఈ గుళ్ళకి వెళ్తాం లేకపోతే ఈ పూజలు అవన్నీ. సో మనం చూడవలసింది ఏంటంటే దీంట్లో ఏమైనా పెద్ద ప్లాన్స్ ఉన్నాయా? పెద్ద ప్లాన్స్ అంటే ఏంటి చేయబోయేది? ఇది తప్పకుండా మనకి ప్లాన్స్ అంటే ఈ టెంపుల్ విషయంలో తీసుకొచ్చాక ఏమైనా మార్పులు తీసుకొస్తారా? ఇప్పుడు మన అందరికీ తెలిసిన సీక్రెట్ కదా, మతాలు బాగా పాటించే వాళ్ళు అందరూ లోపల ఎన్నో స్కాండల్స్ ఉంటాయి, కాదంటానికి వీలు లేదు. ఎవరైతే రన్ చేస్తున్నారో టెంపుల్లోనే, చర్చెస్ అవునాయి, పెద్ద ఇమాంలోనే చాలా బయటకు వస్తూ ఉంటాయి, వస్తాయి, కరెక్ట్ అవుతూ ఉంటాయి. ఎంతవరకు వెళ్తాయి, ఇది ఎంతవరకు మార్పు వస్తుంది మనం చూడాలి. ఈ మాటలతో అవేది కాదు, ఎందుకంటే ఇది చరిత్రగా ఎన్నో మార్పులు రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇప్పుడు తిరుపతి విషయం మాట్లాడితే నా వ్యూ ఏమిటంటే, ఇప్పటి వరకు మనం చూసింది ఏంటంటే కాంట్రాక్టర్లు లేకపోతే లిక్కర్ మర్చెంట్స్ కూడా చైర్మన్ చేశారు. చాలా మంది మర్చిపోతారు. ఒక 20 సంవత్సరాల క్రితం ఒక పెద్ద liquor merchant, biggest liquor merchant Andhra తెలంగాణలో చైర్మన్ చేశాడు తిరుపతికి. అది ఎవరు ఎత్తట్లేదు. అలాగే ఆయన తర్వాత కాంట్రాక్టరు ఇంకో పార్టీ అపాయింట్ చేసి 5-10 సంవత్సరాలు చేసేది ఆయన ఎంపీ అవ్వాడు. ఇలాంటి వాళ్ళు చేస్తే మరి ఇలాంటి పరిణామాలు వస్తాయి కదా. దానికి డివోషన్ ఉండి జాగ్రత్తగా ఉండి రాజకీయాల నుంచి దూరంగా ఉన్న వాళ్ళు పెడితే ఇవన్నీ జరగవు కదా.
ఇప్పుడు ఎస్ 1,00,000 మందో 50,000 మందో 1,00,000 మందో ఎంతోమంది వెళ్తున్నారు. అది జాగ్రత్తగా చూడాలి ప్రభుత్వం. ఆ మార్పులు ఏంటో మనం చూడాలి. ఆ మార్పులు తీసుకొస్తే, మంచి మార్పులు తీసుకొస్తే దాంట్లో మనం ఎస్ తప్పకుండా ఆయన అన్న మాటలకి మంచి మీనింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు యాక్షన్స్ ఎలా ఉంటాయి చూడాలి.
అదే.
ఊరికనే అలా జరిగేది ఇంకా అలా జరుగుతూ ఉంటే, ఇందాక మీకు 2 ఉదాహరణలు ఇచ్చాను. ఎలాంటి వాళ్ళని అపాయింట్ చేశారు చైర్మన్గా, అది తప్పకుండా అది ఏమన్నా చేస్తారా లేదా, లేకపోతే అలాగే ఎవరినో తీసుకొచ్చాం శుభ్రం చేయటానికి, ఏ మాజీ జడ్జినో ఎవరినో తీసుకొస్తారా అంటే అది ఎవరో అన్నారు ఎంత మార్పులు వచ్చినా మార్పు మాత్రం రాదన్నట్టుగా ఉంటుంది. మనం చూడాలి ఈ వర్డ్స్కి యాక్షన్స్కి ఏమన్నా తేడాలు ఉన్నాయా, వర్డ్స్ యాక్షన్స్కి సమానం ఉన్నదా మనం చూడాలి కొన్ని రోజుల్లో.
అంటే పదే పదే pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఓకే, హిందూ మనోభావాల్ని దెబ్బతినకూడదు, హిందువులంతా ఏకం కావాలి కాబట్టి వాస్తవమే. ఎవరు మతాలు వాళ్ళకి సంబంధించినటువంటి వాటి మనోభావాలు దెబ్బతినకుండా సెక్యులరిజం ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, సెక్యులరిజం ఉన్నటువంటి సంస్థ వ్యవస్థలు కానీ ఓకే, అందరూ బాగానే ఉండాలి. కాకపోతే పదే పదే ఇదే పరిస్థితులు ఇస్లాం మతంలో కానీ క్రైస్తవ మతంలో కానీ వస్తే, ఏదైనా ఇలా విమర్శిస్తే, ఎవరైనా కించపరిస్తే ఊరుకుంటారా, వెంటపడి వెంటపడి కొడతారు అంటూ ప్రస్తావించడం వెనక కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. మీరెందుకు హిందువులు చేతులు కట్టుకుని ఊరుకున్నారు, ఎందుకు హిందువులు బయటికి రారు అంటే ఇది దేనికి సంకేతం? వాళ్ళైతే వెంటపడి కొడతారు, మీరెందుకు చేతులు కట్టుకుని ఇళ్లలో కూర్చున్నారంటే ఇది ఒక రకమైన ర్యాంక్ ట్రాక్లో వెళ్ళిద్ది కదా అనేటువంటి విమర్శలు చేస్తూ ఉన్నాయి ప్రతిపక్షాలు. దీన్ని వాస్తవంగా దాంట్లో అంత డెప్త్ మీనింగ్ ఉందంటారా పుల్లారావు గారు?
చూడాలి మరి ఆ మీనింగ్ ఆయనే ఇంకా డిఫెండ్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఏమన్నాడు, బయట ఏమన్నాడు, దాని అర్థం ఏంటి, ఒక ఉదాహరణగా చెప్పాడా, ఆయన ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆయన ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేస్తారో చూడాలి. ఆయనని నేను ఇంటర్ప్రెట్ చేయలేను కదా, ఇలాగ అనుకున్నాడు, ఇలాగ అన్నాడు, ఇలాగ ఏమో అని కుదరదు కదా.
అవును.
ఆ మాటలకి అర్థం ఏంటి? వాళ్ళని కూడా యునైటెడ్గా ఉండమన్నాడా, కోపంతో అన్నాడా దాంట్లో, అది మనం చూడాలి.
ఓకే.
ఇప్పుడు వరకు నేను చెప్పేది ఏంటంటే ఒక ఫైన్ లైన్, ఒక సన్న లైన్ ఉన్నది రిలీజన్స్ మధ్యన. అది పెద్ద క్రాస్ అయినట్టుగా ఇప్పుడు జరిగే అట్మాస్ఫియర్లో నాకు కనపడలేదు. నేను ఇందాక చెప్పింది ఏంటంటే ఆ 1,00,000 మంది వెళ్ళే టెంపుల్కి ఇంప్రూవ్మెంట్స్ తెస్తారా ఈ ప్రభుత్వం, లేకపోతే మామూలేనా? అది ముఖ్యమైన స్టెప్. నీ మాటలన్నా ఏమన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వక్ఫ్ బిల్లు మార్చొద్దు అని చాలా మంది ముస్లిం లీడర్లు అంటున్నారు, తప్పులేదు. కానీ అది ఏమైనా ఇంప్రూవ్ చేస్తారా వాళ్ళు, అది మనం చూడాలి. మీరు మార్చొద్దు, అదే మీరు ఇంప్రూవ్మెంట్స్ తెస్తారా, కరప్షన్ తీసేస్తారా, ఆ యాక్షన్ వస్తే గొడవ లేదు కదా. సో ఈయన కూడా ఇప్పుడు మనం నేను చూసే పరీక్ష ఏంటంటే ఈయన ఎవరు pawan kalyan గారా, చంద్రబాబు నాయుడు గారా, ఎవరైనా వాళ్ళు ఏం మార్పు తీసుకొస్తారు ఈ అవకాశం తీసుకుని? అన్నీ మామూలే. మళ్ళీ ఏమన్నా చాలా మంచోటిని పెట్టాం, అది ఏం చేస్తాడంటే అది ఫెయిలియర్ అంటానే.
ఓకే.
చాలా పెద్ద చేంజ్ కావాలి. ఎందుకంటే మనకు అన్నీ తెలుసు కదా అక్కడ ఎలా జరుగుతున్నాయి, దర్శనం నుంచి ఏమన్నా కావాల్సిన అంతా డబ్బే కదా, అంతా లంచమే కదా అని నేను చెప్తున్నా. నేను అది సో చేంజ్ తెస్తాడా లేదా అది మోస్ట్ ఇంపార్టెంట్. మార్పు అనేది వస్తుందా లేదా? ఊరికనే మాటలతో ఏదో హాట్గా మాట్లాడేసి విన్నది కాదు కదా. ఒక చేంజ్ ఏం తెస్తాం? వాళ్ళు అలాంటి పనులు జరగకుండా మార్పు తేవాలి కదా. ఓకే, ఈ ఇన్సిడెంట్ అవ్వాక ఏం చేస్తారు మనం చూడాలి. అది మెయిన్ థింగ్ అని నేను భావిస్తున్నా. ఇది ఏదో
తర్వాత తర్వాత అంబటి రాంబాబు ఎవరైతే ఉన్నారో ఆయన విమర్శించేటప్పుడు కూడా ప్రాయశ్చిత్తం చేసుకునేది ఎవరు, ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. కానీ pawan kalyan ఎందుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు అంటూ కూడా ఒక ప్రధానంగా చెప్పుకొచ్చారు.
ఆయన పార్టీ తరఫున ఆయన చెప్పాలి కదా, లేకపోతే మేము తప్పు చేసామని చెప్తారా? నేను అనుకుంటున్నా మిస్టేక్ అవ్వని చోట నేను మిస్టేక్ చేశాను అని ఏమన్నా ఉంటే చెప్పేసిన వాళ్ళు చెప్పేస్తే అయిపోతారు. కానీ మిస్టేక్ ఒప్పుకుంటే ఇప్పుడు ఏమొస్తుందంటే క్రిమినల్ యాక్షన్ వస్తుంది, అంతే కదా. ఒక ప్రభుత్వం తరఫున మీరు అడల్ట్రేషన్ ఫుడ్ ఐటమ్స్ కొన్నారనుకో, మీకు ట్రబుల్లో వస్తారు కదా, మీరు కన్ఫెషన్ చేసినట్టుగా వస్తారు కదా. సో అందువల్ల ఇది చాలా లీగల్ మ్యాటర్స్ ఉన్నాయి, క్రిమినల్ మ్యాటర్స్ ఉన్నాయి, పొలిటికల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు వరకు దీని మీద క్లారిటీ రాలేదు. ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరు కన్ఫెస్ చేయలేదు, ఎంక్వైరీ అవ్వలేదు. సో మనం వెయిట్ చేసి చూడాలి. ఇది ఆఫ్టర్ ఆల్ ఒకటి మాత్రం ఉన్నది, మెయిన్ అలిగేషన్ మీరు ధర తగ్గించారు, రెజల్యూషన్ అది చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి అధికారం ఉన్నది కాబట్టి చేయొచ్చు, ఏ సమస్య అయినా చేయొచ్చు.
ఓకే.
దాంట్లో మీరు లాభించారా లేదా? మీరు గవర్నమెంట్ ఆఫీసర్గా ఒక నిర్ణయం తీసుకున్నారు, తప్పు నిర్ణయం. తప్పు నిర్ణయం తీసుకున్నారని మీకు పెద్ద శిక్ష ఏం పడదు, మీకు రిమార్క్స్ వస్తాయి. ఆ తప్పు నిర్ణయం గురించి మీరు లాభించారా, మీరు డబ్బు తీసుకున్నారా, మీరు ఇంకో రకంగా లాభం వచ్చిందా, అప్పుడు అది క్రైమ్ అవుతుంది. మీరు అప్పుడు క్రైమ్ అవుతుంది.
ఓకే.
క్విడ్ ప్రో కో. మీరు ఏ నిర్ణయం తీసుకున్నారు, తప్పు నిర్ణయం తీసుకున్నారు, చేతకాంతనం చేశారు, ఏదో చేయకూడదు అది వేరేగా వస్తుంది.
ఓకే.
గవర్నమెంట్లో, క్రిమినల్లో, లాలో.
అవునవును. అవును.
డబ్బు తీసుకున్నారా, లాభం కోసం తీసుకున్నారా, అది ఇంకా రావాలి కదా బయటికి, అది ఇంకా రాలేదు కదా, అది మనం వెయిట్ చేయాలి.
అవును. అవును. వాస్తవం.
అందుకనే నేను చెప్పాను.
వాస్తవం పుల్లారావు గారు. వాస్తవం. ఎందుకంటే అంత తక్కువ ధరకే నెయ్యి దొరకటం అనేది, అంత తక్కువ ధరకు వస్తున్నప్పుడే దాని నాణ్యత గురించి ఎవరైనా చిన్న లాజిక్ ఎవరికైనా అనుమానం రావాలి. అంత ఖరీదైంది, అంత తక్కువ ధరకు రావడం, 1000 రూపాయలది 320 రూపాయలకి రావటం అనేది ఎందుకు, ఏ పర్పస్ మీద అంత తక్కువ వస్తుంది అనేది కామన్గా ఎవరికైనా వచ్చే లాజిక్కే. కాకపోతే దీనికి సంబంధించి ప్రధానంగా ఇప్పుడు ఈ నెయ్యి సంబంధించి వచ్చిన సమస్య కాబట్టి దీంట్లో రకరకాలైనటువంటి రూమర్స్ రావటం, అది దాదాపు ఒక వారం నుంచి హిందువుల మనోభావాలను కలిసివేసిన సంఘటన. ఓకే, దీని ముందు ముందు మీరు చెప్పినట్టుగానే అధికారులు ఎవరు, దీంట్లో ఏ లోపాలు జరిగినాయి, ఇవన్నీ బయటకు తీసే సందర్భాలు జరుగుతూ ఉన్నాయి.